నేను.
నువ్వు ఉండరా సత్తిగా.
నువ్వు నేను.
నాకు అర్థమైపోయింది అయ్యా అక్కడ.
నువ్వు నాకు నచ్చావా?
నువ్వే కావాలి.
అవునా?
సీను ఇందాక కావాలి అన్నప్పుడే అర్థమైంది.
గెస్ చేసింది.
నాకు వినిపించలే ఇందాక.
అరే.
ఇట్టా అనొచ్చుగా, ఇట్టా అనొచ్చుగా.
ఏంటిది?
నువ్వే కావాలి అయిపోలా.
ఇప్పుడు ఇదేం చెప్పాడమ్మా? అదే నువ్వు అన్నావు ఇట్లా అంటే మరి నువ్వు అనొచ్చుగా గమ్మున అట్లా ఉంటే.
కనీసం ట్రై చేసావుగా చాలులే.
నువ్వు అన్నావు.
ఇంకోటి రా, ఇంకోటి.
ఇంకోటి నేను ఇస్తారా?
నేను ఇస్తా.
నేను ఉండవా?
చూపించకూడదు.
ఆ, నోరు తెరవట్లేదుగా. నోరు తెరవట్లేదుగా.
సైకి చేయొచ్చు.
ఏది మళ్ళీ రాయి.
ఏదన్నా చెప్పా.
ఏముందా ఆ సినిమాలో? వాళ్ళ బాబు మర్చిపోతాడు ఏది పడితే ఆ ట్రక్ దగ్గరికి వచ్చి. ఏముంది చెప్పు? ఏ నోటితో అన్నా మామూలుగా.
మనం అబ్బాయిలు అమ్మాయిలు, మనం అబ్బాయిలు అమ్మాయిలు.
కరెక్ట్గా చెప్పు.
నేను నువ్వు నేను అబ్బాయిలు అమ్మాయిలు.
ఇదేదో బాగా ఇంట్రెస్టింగ్ ఉంది నాకు.
మూడు పిల్లలా?
కరెక్ట్గా చెప్పాలి.
మొగుడు పెళ్ళాలు.
కరెక్ట్గా పేరు చెప్పాలి.
మొగుడు పెళ్ళాం.
పంతం.
కొంచెం క్లారిటీగా చెప్పు. అదే కొంచెం క్లారిటీ.
అట్ట మాట్లాడకూడదు.
ఓకే. ఎంత ఈజీగా ఇచ్చినా చెప్పావా? మొగుడు పెళ్ళాం. అది మూవీ నేమేగా?
అవును, మొగుడు పెళ్ళాలు అన్నాను.
మొగుడు.
అంతకన్నా ఏముండదు నీకు జీవితం.
అమ్మాయి కన్నా పాపం.
మళ్ళీ అక్కడ లాస్ట్ చూపియాలా?
మీరు ఏం చేస్తున్నారుగా?
అది సొత్తి బాగా చూడబాక.
చూసేసా, చూసా. ఎట్ట చెబుతారమ్మా అది?
చాలా ఈజీ.
ఎట్ట చదువుతారా?
రెడీ.
సినిమా పేరు.
ప్రి రారా.
సినిమా పేర్లేరా?
ఈడకి రారా.
అక్షరాలు ఎన్నో చెప్పరు.
అయ్యో చివరికి వెళ్ళిపోయి.
ముగ్గేరా రే, ముగ్గేరా మాట్లాడు.
రే నువ్వెందుకురా వాడిని భయపెడతావు ఎందుకురా వాడిని?
ఎన్ని అక్షరాలు?
చెప్పకూడదమ్మా, ఎన్ని అక్షరాలు అనేది చెప్పకూడదు.
ఎన్నిసార్లు నోరు ఎత్తగాని ఇప్పుడు నోరు తెరుస్తున్నావు.
అసలు నోరు ఎత్తకూడదు.
ఏ నాలుగు అక్షరాలు రా, మూడు కాదు.
రే నువ్వేంద్రా?
అరే ఆయన చూస్తున్నా భయం వేస్తుంది.
ఎందుకురా?
అంత అమాయకంగా ఉన్నాడు ఇంద్రాడు.
రే నువ్వు అరవబాకరా సత్తిగా.
ఇప్పుడు మనసు ఆలోచిస్తుంది.
అరే ఆడికి ఫెవికాలి ఊరకు వాగుతా ఉన్నాడు.
బామ్మడిదిరాడు.
అరే బామ్మడిది లేడు, గిమ్మడిది లేడు, అరవబాకరా నువ్వు.
ఏం చెబుతారా ఇక్కడ? కింద కూర్చోరా, నాలుగు చుక్కలు పెట్టరా.
ఇప్పుడు చెప్పు.
ఏ మా బామ్మర్ది.
ఇప్పుడైనా చెప్పాలి మే నువ్వు.
అలా చూపిస్తే ఎలా అర్థమైంది పాపం?
అవును, ముగ్గు ఎందుకు వేస్తారు? ఎప్పుడు వేస్తారు?
ఆ,
శాబాష్, శాబాష్, శాబాష్. అయ్యా, ఇది చెప్పాగా.
అరే డూపుగా. అరే ఆడ్రా.
తమాషాలు దానికి బాగా.
అరే నీకు నువ్వు ఏడురా. నీకు నువ్వు ఏడురా.
ఏ, ఆ పిల్ల.
నువ్వు చెప్పురా.
మంచిగా.
ఏయ్, చెప్పు.
ఏ, మా సెక్రటరీ ఎవరు?
ఏందయ్యా, ఒకడు బామ్మర్ది, ఒకడు సెక్రటరీ, కలుపు అన్ని.
నీకు విషయం తెలుసా? నాకు 409 మార్కులు వచ్చాయి. 300 మార్కులు ఆడే చూపించాడు.
ఒరే, ఆడిని ఫెవికాల్ పోయిండ్రా వాడికి. వాడు ఏంది? సైలెంట్ గుండు సత్తి, సైలెంట్ గుండు. నువ్వు ఉండరా స్వామి. నువ్వేందిరా?
చిన్నప్పుడు నేనేం తిన్నా?
అయ్యా, నువ్వు ఏడ దొరికావయ్యా? మాకు డాడీ లాగే దొరికావు నిజంగానే.
అరే డూబు.
రే, నాకు 300 మార్కులు చూపించాడు రా.
అరే ఈడు ఒక మంది అయిపోయిందిరా.
అన్ని చెప్పేస్తున్నారు.
అరే అరే, నువ్వు ఇంకోటి చెప్పురా కొంచెం.
చందు చూడు, చూడు.
అదే నువ్వు హింట్ ఇవ్వడానికి అట్ట.
నువ్వు పగల కొట్టొద్దు, రాత్రి కొట్టొద్దులే, ఉండవాళ్ళే తల్ల.
అస్సలు ఎంత ఈజీ.
పాత సినిమానా కొత్త సినిమానా? పాతదేనా?
నోరు తెరుస్తుంది.
Secretary and fire.
అమ్మాయి బాగా చదువుతుంది అందరికీ.
చాలా బాగా చదువుతుంది.
మధ్యలో నువ్వు గండి కొడతాను తప్పితే ఇంక దేనికి?
చెప్పు.
నువ్వు నేను నువ్వు నేను నువ్వు.
నాతో.
అయ్యా, నువ్వేందయ్యా?
ఉరి ఏందిరా వీడేంది, నాకు అర్థం కాదు.
అదే ఎంత అమాయకుడు ఏంది రీడు.
ఉరి సైలెంట్ ఉంటారా నువ్వు ఎదవలాగా.
అరే నువ్వు పక్కకు పో.
అబ్బా, భలే చెప్పింది పల్లవి.
ఓకేనా? తర్వాత నీ చేత తెప్పిస్తాగా.
కాదులే.
సున్నా ఏంటంటే సున్నా సపరేట్ కాదు దాంట్లోదే.
కలిసిద్ది.
కానీ కాదు, మీరు సైలెంట్గా ఉండండి. చెప్పు మై.
హీరో యాక్షన్ అయినా చేసి చూపించు.
ఏ ఓయ్ ఏ ఏందది?
సరే, సున్నాతో కలిపి అంట.
సరే. అది నువ్వు చెప్పలేకపోతున్నావు అంటే అది.
చిన్నగా ఆలోచించు.
హనుమంతే హీరో అంట.
అబ్బో. యాక్షన్ చెయ్యి మా.
కొట్టు కొట్టు తొడగొట్టు.
ప్రతి దాంట్లో కొడతా.
లేదా? ఉందా? ఉందా? ఉందా అంటే ఉందని లేదు.
నోరు ఎత్తకూడదు.
ఆ.
చూసావంట్రా ఎక్స్ప్రెషన్? ఏమన్నా మిస్ అయ్యాడా?
తీస్తున్నా.
దాంట్లో ఒక డైలాగ్ చెప్పు.
అసలు ఆ సినిమా మామూలు సినిమా అనుకుంటున్నావు ఏంది?
వేరే
ఆ,
వాడు వద్దులే కానీ.
ఏంది?
సోలం అయితే సోలం పట్టుకో.
సైగ చెయ్యి ఏదో ఒకటి. హీరో పేరు, హీరోయిన్ పేరు, లేకపోతే ఏదైనా సీన్.
హీరో పేరు చెప్పింది, రీసెంట్ మూవీ అంటుంది, 4 అక్షరాలు అంటుంది, ఇంకేంది?
వేస్ట్ బాలయ్య ఫ్యాన్ అని చెప్తాను.
మరి దాన్ని చెప్పడానికి 10 పేర్లు చెప్పండి, వరుస Balakrishna list.
అంతే, అది ఆడు చెప్పలే.
Once I'm step in, history repeats.
అరే మీ ఆవిడేదిరా? అరే మీరిద్దరు రండిరా.
హనుమంత్.